Hello everyone, C H Keziya's కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను గుండ్రటి దోసకాయ చికెన్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. నేను దోసకాయ కేజీ తీసుకున్నాను. ఈ విధంగా చిక్కు తీసుకొని దోసకాయ అన్ని కట్ చేసుకోవాలి. ఈ గుండ్రటి దోసకాయ అయితే పుల్లగా ఉంటుంది. ఈ విధంగా అన్ని దోసకాయలు కూడా కట్ చేసుకోవాలి మనం. నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలని. కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా వండుకోవాలో చూసుకుందాం. నూట యాభై గ్రాముల ఆయిలు, ఉల్లిగడ్డ వేసుకొని కరివేపాకు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు గుండ్రటి దోసకాయ మనం వేసి కలుపుకోవాలి. ఎనిమిది టీ స్పూన్ల కారం, మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకొని తగినంత ఉప్పు, గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసి కొత్తిమీర వేసి ఉడికించుకోవాలి. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఇంతేనండి చికెన్ దోసకాయ. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.